మొన్న పరిరక్షించిన వాటి కన్నా ముందు ఒక విషయం జరిగింది. ఆ రోజు మీ ఛానలే ఒకటి కవర్ చేసింది. మనం ఇలాగే నందులు ట్రాక్టర్ ట్రాలీలు వెళ్తుంటే పట్టుకుని మనం ఆ లోకల్ పోలీస్కి ఫోన్ చేయడం జరిగింది. అయితే ఆ ముందు రోజు సివి ఆనంద్ గారు ఒక మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ లో మనం ఒక టోల్ ఫ్రీ నంబర్ అడిగాం. Cow protection special force form చేసి ఒక ఏసీపీ అండర్లో ఒక నంబర్ తీసుకున్నాం. నంబర్ తీసుకున్న నెక్స్ట్ రోజే మనకి నందులు దొరకడం జరిగింది. అన్ని లేత నందులు, 3-4 సంవత్సరాల ఓల్డ్ ఉంటాయి. సో వీటిల్ని మనం పట్టుకుని ఆపి ఒక 45 నిమిషాలు గంట సేపు మనం అక్కడ ఎంత ప్రయత్నం చేసినా పోలీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడడం వీళ్ళతో మాట్లాడామన్నారు. మళ్ళీ మేము పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. సార్ మేము సీజ్ చేస్తాం బండిని అన్నారు, కేసు పెడతామన్నారు. కానీ యాక్షన్ అన్నది చాలా నెగ్లిజిబుల్గా జరుగుతుంది. ఈ విధానంతో ముందుకెళ్ళడం అన్నది చాలా కష్టం. సో మా ప్రయత్నం ఏంటంటే యాజ్ యంగ్స్టర్స్ ఒక అడ్వకేట్స్గా కూడా మా ప్రయత్నం ఏంటంటే ఒక కళేబా ఈ ఏవైతే స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయో వీటిని ఆపడంతో పాటు ఏవైతే జనాలలో ఒక అవేర్నెస్ అన్నది పోయింది. హిందువులు మెయిన్ అమ్మేటోడు హిందూ, కొనేటోడు హిందూ, కొని వాడు తీసుకెళ్ళి వేరే మతస్థులకి ముస్లింలకి అమ్ముతున్నప్పుడు ప్రాబ్లం ఎక్కడుంది? మన దగ్గరే ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని ఎట్లా రెక్టిఫై చేయాలి? ఎడ్యుకేట్ చేయాలి అంటే ఆవు వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఇప్పుడు మన విజయరామ్ గారు మాట్లాడినట్టు ఆవు వల్ల వచ్చే ప్రయోజనాలు, దానివల్ల మనం చేయగలిగేది వ్యవసాయంలో ఎంత ఉపయోగకరం అన్నది ఈ అన్ఫార్చునేట్గా ఈ మోడర్న్ ఏజ్లో జనాలకి పరిజ్ఞానం తగ్గిపోయింది. దీని గురించి పనిచేయడం కూడా దీంట్లో ఒక ఎజెండాగా తీసుకున్నాం.